BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశులు, వీటి స్వభావాలు, ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు, అదేవిధంగా వీరి యొక్క గుణగణాలు, ఇది వేరే సబ్జెక్ట్. మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. మరి ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని నడిచే మహాదశ, అంతర్దశలు చూసుకొని మరి ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవాలి అనేటువంటిది, ఇది 100లో 99.9% ఇది నిజం, అంటే అక్యురేట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి, మీ జన్మనామం వేరు, మీ వ్యవహారిక నామం వేరు. ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా మీకు కొంతమేర రెండింటి పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక అతని పేరు అనిల్, అతనిది మకర రాశి. మకర రాశికి సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు గత 7.5-8 సంవత్సరాల నుంచి అనుభవించాడు. మరలా ఇప్పుడు రీసెంట్గా 1 మంత్ అవుతుంది యాక్సిడెంట్ జరిగింది. So at the same time marital లైఫ్లో ఇబ్బందులు ఏర్పడుతుంది. అంటే ఆ అక్షరము మరి మేషరాశిలో ఏలినాటి శని ఎంటర్ అయినందుకు తనకేమైనా ఇబ్బంది జరిగిందా అంటే ఇన్ని ఉంటవి. ఉదాహరణ నేను చెప్తున్నా కనుక ఏదో మేషరాశి అనగానే నాది మేషరాశి, నేను చూసుకున్నాను అది బాగాలేదు అని అనుకోవద్దు. ఇదే మేషరాశి వారు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఓవరాల్గా వ్యవహారిక నామము, జన్మనామము, మీ యొక్క గ్రహచారము ఇవన్నీ వేరు, మనం చెప్పేటువంటి గోచార ఫలితాలు అర్థం చేసుకోండి. చాలామంది కూడా అసలు మేము ఏం చెప్పకుండానే మీరే మా జీవితంలో జరిగినటువంటి పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విషయాలు చెప్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. చాలా సంతోషం అందరికీ. మకర రాశి వారికి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక, కుజకేతుల యొక్క యుతి, అదేవిధంగా ఈ రాబోయే 20, 25 లైక్ 30 రోజులలో కూడా కొంతమేర వీరికి అద్భుతమైనటువంటి లాభాలను తెచ్చిపెట్టే పరిస్థితి అయితే ఉంది. ఏవో కొత్త కొత్త అవకాశాలు, వీటితో పాటుగా వివాహం కాని వారికి వివాహం అయ్యే పరిస్థితి మకర రాశి వారికి. అదేవిధంగా ఆకస్మిక ధన ప్రాప్తి, ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఉన్నారో 2024లో 24 నుండి ఎంత ఇబ్బందులు పడుతున్నారో, ఏ ల్యాండ్ అమ్ముడు పోక, సరైనటువంటి ధర రాక, సో ఇప్పుడు అద్భుతమైనటువంటి ధర రావడము చాలా అద్భుతంగా గోచరిస్తుంది. ఎవరైతే వ్యాపారంలో కూడా మంచి లాభదాయకమైనటువంటి అభివృద్ధి కనబడుతుంది. అదేవిధంగా కొంత చిన్న చిన్నగా వివాహం జరిగినటువంటి వారికి మ్యారిటికల్ లైఫ్లో కూడా గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. మన వాక్కు పదిలంగా ఉంచుకోండి, కోపానికి రాకండి. ఏమాత్రం కోపానికి వచ్చినా కొంతమేర చాలా బాధపడాల్సి వచ్చింది. సో వాక్కు జాగ్రత్త. ఏదో మనం సహాయం చేయాలి అని చెప్పి అనుకుంటాం, కానీ మనల్ని తక్కువ చేసి మాట్లాడడం కానీ కొంత ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మకర రాశి వారు అంటేనే మొండి జగమొండి, ధర్మంగా ఉంటారు. చాలా అంటే చాలా ఖచ్చితంగా ఈ పని కావాలి అనే విధంగా వారు ఒక పని సంకల్పించుకుంటే ఆ పని అయ్యేదాకా వారికి మనసున పట్టదు. కనుక అలాంటి మకర రాశి వారికి వివాహానికి సంబంధించి కానీ కొంతమేర గొడవలు చిన్న చిన్నగా ఏర్పడేటువంటి పరిస్థితి. మీకంటే చిన్నవారు ఎవరైతే ఉన్నారో మనీ రిలేటెడ్ కానీ కొంతమేర ఆస్తి లావాదేవీలలో కానీ వారితో మీకు గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. మకర రాశికి సంబంధించినటువంటి తమ్ముడితో కానీ చెల్లెతో కానీ కొంత చిన్న చిన్న గొడవలు వాటిల్లే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా వ్యాపారం పెట్టాలి అని అనుకునేటువంటి వారు మీ యొక్క జన్మచార్ట్ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మకర రాశి వారికి ఏలినాటి శని అయిపోయినప్పటికీ కూడా ఇంకా కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి మకర రాశి వారు. ఈ కుజకేతువుల యొక్క కలయిక మీకు 8వ భావంలో ఏర్పడబోతున్నది. 8వ భావం అంటే మనకు కొంత కష్టంగానే చెప్పుకుంటారు, కనుక జాగ్రత్తగా ఉండండి. మీ తండ్రికి కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఏమైనా ఆపరేషన్ జరిగేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి మకర రాశికి సంబంధించి. సో రావాల్సిన ధనం 100% వచ్చే పరిస్థితి, ఆరోగ్యము కొంతమేర ఇబ్బందికరంగా గందరగోళంగా పెట్టే పరిస్థితి, తలకు సంబంధించింది ఏదైనా కావచ్చు, మీ తండ్రికి కానీ మీకు కానీ మైగ్రేన్ కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఇబ్బందికరంగా. అదేవిధంగా శత్రువులు మాత్రము ఇంకా విజృంభిస్తున్నారు మీపై, అందులో ఎలాంటి డౌట్ లేదు. అదేవిధంగా మరి శత్రువుల యొక్క బాధ పోవాలి అంటే గురులక్ష్మి లాకెట్ మనం మన ఛానల్లో కూడా చెప్పాం, నెంబర్ ఆఫ్ ఛానల్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ గురులక్ష్మి లాకెట్ను పొందడం వల్ల ఎందుకంటే ఎల్లో రిలేటెడ్ బట్టలు కానీ, ఎల్లో రిలేటెడ్ కర్చీఫ్ కానీ, ఎల్లో రిలేటెడ్ వస్త్రాలను కానీ దానంగా ఇవ్వమని చెప్తున్నాం. అదే ఇక్కడ పెండెంట్ అంటే లాకెట్ మెడలో ధరించడం వల్ల మీకు ఒక పవర్ అనేటువంటిది జనరేట్ అవుతుంది. ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కనుక దీనిని గమనించుకోండి. సో ఓవరాల్గా మకర రాశి వారు 2026 మూడో నెల దాకా సైలెన్స్గా ఉండండి.